జగదేకవీరుడు అతిలోకసుందరి Telugu సినీ చరిత్రలో నిలిచిపోయే అతి కొద్ది క్లాసిక్స్ లో ఇదొకటి. JVAS అనగానే మెగాస్టార్ మెస్మరైజింగ్ డాన్సులు, గాడెస్ లాంటి శ్రీదేవి గారి అందం, రాఘవేంద్రరావు గారి అద్భుతమైన డైరెక్షన్ గురించే మాట్లాడతాం. బట్ వీటితో పాటుగా ఈ మూవీలో స్పెషల్ గా చెప్పుకోవాల్సింది టెక్నీషియన్స్ గురించి. ఈ సినిమాలో చిరు, శ్రీదేవి గారు మొట్టమొదటిసారిగా కలుసుకునే ప్రదేశం మానస సరోవరం. అది సంజీవని మూలికలు దొరికే ప్రదేశం మరియు దేవతలు విహారానికి వచ్చే ప్రదేశం. ఈ ప్రదేశాన్ని ఎలా క్రియేట్ చేస్తే బాగుంటుందా అని అశ్విని దత్ గారు, రాఘవేంద్రరావు గారు ఆలోచిస్తున్న సమయంలో ఆ మూవీ సినిమాటోగ్రాఫర్ A Vincent గారు వచ్చి, సార్ నా దగ్గర ఒక ఐడియా ఉంది, కానీ ఇప్పటికిప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేను, మీరు 2 రోజుల తర్వాత మన స్టూడియోకి రండి అన్నారు. విన్సెంట్ గారు చెప్పిన మాట విని 2 రోజుల తర్వాత సెట్కి వెళ్ళిన రాఘవేంద్రరావు గారు ఆ సెట్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయారు. వాహ్ వాహ్, అచ్చం మానస సరోవరం లాగానే ఉంది, నిజానికి నేను ఊహించిన దానికంటే 100 రెట్లు అందంగా ఉంది సార్, ఇది ఎలా సాధ్యం అని అడిగేసరికి విన్సెంట్ గారు ఈ సెట్ అంతా పాలిథిన్ షీట్స్ కి పై పైన మెరిసే విధంగా వ్యాజిలిన్ అప్లై చేసి అండ్ థర్మాకోల్ బాల్స్ కూడా వాడి చివరికి దానికి స్పెషల్ లైటింగ్ అమర్చి ఈ లుక్ తీసుకొచ్చాము అని చెప్పేసరికి ఆ లెజెండరీ సినిమాటోగ్రాఫర్ గారికి Chiranjeevi గారు, అశ్విని దత్, రాఘవేంద్రరావు శిరస్సు వంచి నమస్కరించడంతో పాటు ఆ సినిమా 100 రోజుల వేడుకల్లో ఆయన్ని ప్రత్యేకంగా సన్మానించారు మావా. మళ్ళీ 35 ఇయర్స్ తర్వాత అంటే May 9, 2025లో రీ రిలీజ్ అవుతున్న జగదేకవీరుడు అతిలోకసుందరి సినిమా చూసి మళ్ళీ ఒక్కసారి ఆ నాస్టాలజిక్ డేస్ లోకి వెళ్ళిపోదామా?
డియర్ మామాస్, మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to Inkenti Mawa.